చుట్టూ జనాలందరూ పోలింగ్ డే జోర్లో కనిపిస్తే, మహేష్ ఫ్యాన్స్ మాత్రం తమకు కావాల్సిన అప్డేట్ వచ్చిందని హ్యాపీగా ఉన్నారు. ఇంతకీ మహేష్ ఏమైనా చెప్పారా? లేకుంటే టెక్నీషియన్లు ఎక్కడైనా లీక్ చేశారా? ఉన్న పళాన ఘట్టమనేని అభిమానుల్లో ఆ జోష్కి రీజన్ ఏంటి? డీటెయిల్స్ చూద్దాం వచ్చేయండి.
గుర్తుందా? రీసెంట్ గా దుబాయ్లో బాగా వర్షాలు పడుతున్నాయని అక్కడ చేస్తున్న పనికి కామా పెట్టేసి వచ్చేశారు super star Mahesh, director Rajamouli and producer K L Narayana. ఆ తర్వాత మహేష్ రాజమౌళి సినిమా గురించి చెప్పుకోదగ్గ అప్డేట్ అయితే లేదు. కానీ ఎలక్షన్ డే రోజు రాజమౌళి పెట్టిన social media post Mahesh fans కి చాలా విషయాలను చెప్పకుండానే చెప్పేసింది. ఓటు కోసం దుబాయ్ నుంచి వచ్చామని పోస్ట్ పెట్టారు రాజమౌళి. దీన్ని బట్టి మహేష్ మూవీ స్టోరీ డిస్కషన్స్ దుబాయ్లో శరవేగంగా జరుగుతున్నాయి అనే హింట్స్ అందుతున్నాయి. పనిలో పనిగా స్క్రిప్ట్ కి తగ్గ కాస్ట్యూమ్స్ సెలక్షన్ కూడా జరుగుతోంది. రాజమౌళి స్క్రిప్ట్ పనులు చేస్తుంటే రమా రాజమౌళి దుబాయ్లో costumes designing and material shopping లో బిజీగా ఉన్నట్టు తెలుస్తోంది.
వారికోస్ వెయిన్స్ వ్యాధికి కేవలం ముప్పై నిమిషాల్లో చికిత్స. కాల్ చేయండి double nine eight nine five two double seven one five.
Amazon అడవుల నేపథ్యంలో సాగే అడ్వెంచరస్ మూవీ ఇది. ఇప్పటిదాకా ఇండియన్ స్క్రీన్ మీద ఇలాంటి సినిమా రాలేదన్నట్టు తెరకెక్కించాలి అన్నది రాజమౌళి కలాట. బడ్జెట్ పరంగా లిమిట్స్ పెట్టుకోలేదని, ప్రాజెక్ట్ స్పాన్ ని బట్టి ఖర్చు పెట్టడానికి రెడీగా ఉన్నానని అంటున్నారు ప్రొడ్యూసర్ కెఎల్ నారాయణ.